A P school education department వారు ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం గవర్నమెంట్ మరియు ప్రైవేట్ పాఠశాలలో ప్రతి క్లాస్ రూమ్లో డిస్ప్లే చేయాల్సిన వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. Display of pupil attendance in every class room. దీని కొరకు ఒక ఫార్మాట్ను ప్రొసీడింగ్స్ ద్వారా విడుదల చేయబడింది. ఫార్మాట్ ప్రకారం టోటల్ నెంబర్ ఆఫ్ ప్యూపిల్స్, మొత్తం విద్యార్థుల సంఖ్య, నెంబర్ ఆఫ్ ప్యూపిల్స్ ప్రెజెంట్, ఆ రోజు హాజరైన విద్యార్థుల సంఖ్య, నెంబర్ ఆఫ్ ప్యూపిల్స్ యాబ్సెంట్, ఆ రోజు గైర్హాజరైన విద్యార్థుల సంఖ్య. వీటితో పాటు ఐచ్ఛికంగా డేట్ మరియు తరగతిని డిస్ప్లే చేసినచో పూర్తి క్లాస్ వివరాలు పొందుపరచబడతాయి. పై వివరాలను బ్లాక్ బోర్డ్కి రైట్ సైడ్ టాప్ కార్నర్లో చూపించిన విధంగా డిస్ప్లే చేయాలి. ఈ ఉత్తర్వులను అన్ని యాజమాన్యాల పాఠశాలల వారు తప్పనిసరిగా పాటించాలని ప్రొసీడింగ్స్ ద్వారా తెలియజేయబడింది. మరిన్ని వీడియోల కోసం మా Manoranjak హిందీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Please give a like and share.